Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగానే రైతన్నల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసిన వారికి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజుకైతే మనకి మూడో రోజు అండి. రెండు రోజులు గ గజ రెండు రోజులు విజయవంతంగా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేశారండి. సో ఈ రోజుకి వచ్చేసి మనకైతే మూడో రోజు కాబట్టి ఈ రోజు రైతన్నలకి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే ఎన్ని ఎకరాల వరకు అయితే ఈ రోజున జమ అవుతున్నాయి విషయాలు మనమైతే మాట్లాడుకుందామండి. నిన్నటి వరకు ఎవరైతే రైతన్నలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే పొంది ఉంటారో వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మూడో రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలు వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూసిన రైతన్నలు అయితే ఉంటారో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, ఏ జిల్లాల వారికి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం చేస్తున్నాం అని గతం నుంచి మనకైతే చెప్పుకొచ్చారు కదండి. సో మొన్న ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా పథకాన్ని వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. అదే రాత్రి మనకైతే ఇరవై ఏడో తారీఖు మనకి పన్నెండు గంటల నుంచి డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పారు. అప్పటి నుంచి అయితే రాలేదండి. మధ్యాహ్నం మనకైతే పదకొండు గంటల నుంచి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో మనకైతే మొదటి రోజున వచ్చేసి ఎకరం లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం డబ్బులు అయితే వచ్చాయండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం నిన్నటి రోజున ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకి దాదాపు నాలుగు లక్షల పైగా ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో నాలుగు లక్షల మంది రైతన్నలకి నిన్న ఒకే రోజు డబ్బులు అయితే జమ చేశారు. సో ఈ రోజున వచ్చేసి దాదాపు ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న అలాగే రెండు పైన ఉన్న రైతన్నలకైతే కొంతమందికి ఈ రోజున డబ్బులు అయితే రావడం అనేది జరిగింది జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున. సో ఈ రోజున వచ్చేసి మీకు రాత్రి ఏడు గంటల వరకు అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతన్న మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది, ఒక్కొక్కసారి మనకైతే మెసేజ్ అయితే రావట్లేదు. అంటే మీరు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. చాలామంది రైతన్నలకైతే రెండు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే కొంతమందికి అయితే నిన్నటే డబ్బులు అయితే పడడం జరిగింది. ఎవరికైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకి డబ్బులు అయితే రాలేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజున కూడా మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో అందరి కోసం మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఈసారి మన ప్రభుత్వం కేటాయించింది కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వస్తాయంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కొత్తగా పొందిన వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే వరకు అయితే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటానండి. Thank you.